హాయ్ అందరికీ. సగ్గుబియ్యం వడియాలు చేశానండి ఇంట్లో. ఆ సగ్గుబియ్యం వడియాలు ఎలా వచ్చినాయో ఒకసారి చూడండి. చూడండి ఎంత చక్కగా పువ్వుల్లాగా వచ్చినాయి. కానీ తెల్లగా రాలేదని అనుకోకండి, ఎందుకంటే మనం పచ్చిమిరపకాయలు జీలకర్ర వేసి ఎక్కువసేపు నీళ్ళ అంటే దింపేసే ముందేస్తే తెల్లగా వస్తాయి. కొంచెం ముందేసి ఉడికిస్తే కనుక ఇలా రంగు వస్తాయి అన్నమాట. ఉడికిస్తే ఏమవుతుందంటే మొత్తం మనం ఏదైతే తయారు చేసామో దానికి కారం పట్టుకుంటుంది. దింపేసే ముందేస్తే పై పైన ఉంటుంది అనమాట, కారం దానికి ఇముడ్చుకోదు, ఇంకుకోదు అనమాట. అందుకని చెప్పి అది కారం ఆ వడియాల్లో ఇంకాలి అంటే కొంచెం ముందుగా వేస్తేనే అది బాగుంటుంది ఆ కారం ఆ వడియాలకి అన్నిటికీ పట్టుకుని. అందుకని నేను ముందు వేస్తాను. అందుకే రంగు కొంచెం బ్రౌన్ కలర్ వస్తాయి అన్నమాట. ఇదేంటంటే ఒక గ్లాస్ బియ్యానికి అంటే ఒక పోర్షన్ లేకపోతే ఒక కేజీ బియ్యానికి ఐదు కేజీలు నీళ్ళు పోస్తానండి. ఒక కేజీ తోటి నీళ్ళు నానబెడతాను సగ్గుబియ్యం. మొత్తం ఆరు అవుతాయి అన్నమాట. దాంతో ఆరు సగ్గుబియ్యం ఒక కేజీకి అంటే ఒక గ్లాసుకి ఆరు గ్లాసులు నీళ్ళు పడతాయి అన్నమాట. ఒక ఒక గ్లాస్ ఏమో ముందు నానబెట్టడానికి వాడుకుంటాం, కడిగేసి శుభ్రంగా ఒక గ్లాసుకి నీళ్ళు పోసి అందులో సగ్గుబియ్యం వేసేస్తాం. తెల్లవారేసరికి చక్కగా దగ్గరికి ముత్యాల్లాగా అందంగా నానిపోయి ఉంటాయి. మిగతా ఐదు గ్లాసులు కొలుసుకుని అందులో ఉప్పేసి మరగబెట్టుకోవాలి. బాగా మరిగిన తర్వాతే సగ్గుబియ్యం వేస్తాం అనమాట. నీళ్ళు బాగా కాగాలన్నమాట. సలపలా కాగితేనే తొందరగా అవుతుంది, చాలా ఈజీగా ఉడికిపోతాయి అన్నమాట సగ్గుబియ్యం. మరిగిన తర్వాత వేసి ఒక ఒక పావు గంట అలా తిప్పితే అడుగు అంటకుండా కొంచెం తిప్పుకోవాలి. అడుగు అంటకుండా అలా చక్కగా చేసుకుంటే కనుక ఉడికిపోతుంది, తొందరగా ఉడికిపోద్ది.
లక్ష్మి ఒకసారి రావా?
అంత కలిపి నాకు ఒక ట్వంటీ మినిట్స్లో తయారైపోయింది ఇది.
మిక్సీలు
దింపిన తర్వాత కొంచెంసేపు ఉంచుకుంటాము, వేసేయకుండా, వెంటనే వేసేయకుండా, అంటే సెట్ అవుతుంది అనమాట.
మిక్సీలు ఇవి.
అది దగ్గరికి ముడుచుకున్నట్టు అవుతుంది.
జీలకర్ర.
అలా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలన్నమాట. ఈలోగా పచ్చిమిరపకాయలును జీలకర్ర తీసుకుని మనం గ్రైండ్ చేసుకుందాం. మరీ మెత్తగా రుబ్బేయక్కర్లేదు, కొంచెం కచ్చపచ్చగా రుబ్బుకుంటే సరిపోద్ది.
ఈ సగ్గుబియ్యంతో పాటు బియ్యం కూడా కలిపి వేస్తుంటాను. అవొక రకం ఇవొక రకం అనమాట. బియ్యం సగ్గుబియ్యం కలిపి వండితే కూడా చాలా బాగుంటుందండి, వడియాలు చాలా టేస్ట్గా అనిపిస్తాయి. ఇవేమో కొంచెం లైట్గా ఉంటాయి అన్నమాట, అంటే తేలిగ్గా ఉంటాయి, నోట్లో కరిగిపోయేలాగా ఉంటాయి అన్నమాట మెత్తగా. సగ్గుబియ్యమును బియ్యం కలిపేస్తే కనుక కొంచెం నవలడానికి బాగుంటుంది, కరకర కరకర కాసేపు నవలటానికి బాగుంటుంది. సగ్గుబియ్యం ఒట్టి సగ్గుబియ్యం అయితే జస్ట్ నోట్లో వేసుకుని గబుక్కుని నవలేసి మింగేయచ్చు అనమాట. అంత సులభంగా ఉంటాయి అన్నమాట, ఇవి హల్కాగా ఉంటాయి. అందుకని నేను రెండూ చేస్తాను. అది ఇష్టపడిన వాళ్ళు అవి తింటారు, ఇవి ఇష్టపడిన వాళ్ళు ఇవి తింటారు అనమాట. అన్ని టేస్టులు వాళ్ళకి బాగుంటాయి. నువ్వులు, తెల్ల నువ్వులు చూసే వేస్తున్నాను అనమాట. తెల్ల నువ్వులు లేకపోతే అసలు వడియాలు బాగోవండి. కంపల్సరీగా నువ్వులు వేసుకుంటేనే టేస్ట్గా ఉంటాయి. నూనెలో వేగి ఆ నువ్వులు చాలా బాగుంటాయి అన్నమాట. నువ్వులు ఆరోగ్యానికి కూడా మంచిది కదా మనకు తెలుసు. అందుకని ప్రతి వడియాల్లోనూ నువ్వులు వేస్తాం. అంటే మినప్పిండి వడియాల్లో అయితే వెయ్యం, పిండి వడియాలు అట్లాంటి అట్లా వెయ్యం, పెసర వడియాలు అట్లాంటి అట్లా వెయ్యం. కానీ సబ్బియ్యం సగ్గుబియ్యం రిలేటెడ్గా చేసే అన్ని వడియాల్లోనూ కూడా ఈ నువ్వులు అనేది వేస్తాం తప్పనిసరిగా. నువ్వులు వేసేసి కాసేపు అలా ఉడికిన తర్వాత ఇప్పుడు మిర్చి మనం తయారు చేసి పెట్టుకున్నాం కదా, ఆ మిర్చి వేసేద్దాం. ఒక్క నిమిషం అట్లా కొంచెం బాగా ఉడకనిచ్చి, కనిపిస్తుంది కదా చక్కగా మరుగుతూ ఉంది. మరగాలన్నమాట. అలా మరుగుతున్నప్పుడు అడుగంటకూడదు. అడుగంటకుండా ఉండడం కోసమే తిప్పుతూ ఉండాలి బాగా అడుగున. ఇప్పుడు వేసేద్దాం పచ్చిమిరపకాయలు అవిను. ఇంకా పచ్చిమిరపకాయలు ముద్ద వేసేస్తున్నానండి. ఇప్పుడు వేయకుండా పూర్తిగా స్టవ్ ఆర్పేసిన తర్వాత, స్టవ్ ఆపేసిన తర్వాత కనుక వేస్తే ఈ ముద్ద రంగు రాదు, లేదంటే కనుక బ్రౌన్ కలర్ వస్తాయి వడియాలు. కానీ నాకు ఇలాగే బాగుంటుంది అనమాట, ఇదే కరెక్ట్. చక్కగా కొరుకుతున్నప్పుడు కారం కారంగా ఉండాలి కాబట్టి ఇవే బాగుంటాయి, అందుకని ముందే వేస్తాను. ఉప్పు సరిపోలేదనిపించిందండి, కొద్దిగా ఉప్పు వేసాను.
ఇంకా తయారైపోయింది ఇది. ఇంకా స్టవ్ ఆపేస్తున్నాను నేను. ఇంకొద్దిగా కారం పడితే బాగుండు అనిపించింది, ఇంకొద్దిగా కారం వేస్తున్నాను. ఇంకా ఆపేసుకుని పైకి తీసుకెళ్ళిపోదాం. ఇంకో ఒక పది నిమిషాలు అట్లా దగ్గరికి చేయ దగ్గరికి అయ్యేలాగా ఉంచానమాట. ఉంచేసి మేడ మీదకి తీసుకెళ్ళి మంచం మీద ఒక దుప్పటి లాంటిది పరిచి, తడిపేసి దుప్పటి లాంటిది పరిచి, కానీ కాటన్ కంటే కూడా ప్లాస్టిక్ ఏదన్నా వేసుకుంటే మనకి ఈ వడియాలు ఈజీగా వస్తాయండి. ఈ క్లాత్ మీద వేస్తే ఏంటంటే కొంచెం కష్టపడాలి పీకడానికి, వాటిని గట్టిగా ఉంటాయి అన్నమాట. కొంచెం ప్లాస్టిక్ కవరు చూసుకుని ప్లాస్టిక్ కవర్ మీద వేయగలిగితే చాలా బాగుంటాయి. మా లక్ష్మి ఒక పక్కన, నేను ఒక పక్కన చక్కగా చక్క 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 పెట్టేసాము వడియాలు. అలా కొద్ది కొద్దిగా వేసుకోవడమే. సైజు మన ఇష్టం, మనకి ఎంత పెద్దవి కావాలంటే అంత పెద్ద వేసుకోవచ్చు, ఎంత చిన్నవి కావాలంటే కూడా వేసుకోవచ్చు. చూసారా, అన్నీ ఒకే సైజు వచ్చినాయి చక్కగా ఇద్దరం కలిసి పెట్టినా కూడా. దీని మీద ఏం చేస్తానంటే పావురాయిలు అవి తొక్కేయకుండా ఒక అమెజాన్లో నెట్లు కొన్నాను అన్నమాట. పావురాయిలు పడకుండా నెట్లు కొని నెట్లు కప్పేసాము సాయంత్రం వరకు. సాయంత్రం చక్కగా ఎండిపోయినాయి. ఇంకా రాత్రికి తీసి అవి వేపుకోవడానికి ట్రై ట్రైల్ వేసాను అనమాట. చూడండి ఎంత బాగా వచ్చినాయో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియచేయండి. Thank you.